ఎస్సీ వర్గీకరణ ద్వారానే అంబేద్కర్ ఆశయం సఫలీకృతమవుతుందని, ధర్మం గెలవాలంటే వర్గీకరణ జరగాలని MRPS జిల్లా ఇన్ఛార్జ్ కల్వల శరత్ అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో సోమవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎస్సీల జాబితాలో ఉన్న ప్రతి కులానికి విద్య, ఉద్యోగ, సంక్షేమ, రాజకీయ రంగాల్లో అవకాశాలు లభించాలనే లక్ష్యంతో రాజ్యాంగంలో రిజర్వేషన్లు కల్పించడం జరిగిందని, కానీ గత 7 దశాబ్దాలుగా ఆ రిజర్వేషన్లు ఎస్సీలలోని మెజారిటీ కులాలకు అందలేదని, కనుక ఎస్సీ రిజర్వేషన్లు వర్గీకరించి అన్ని కులాలకు అందుబాటులోకి తీసుకురావాలని అన్నారు. 7 దశాబ్దాలుగా దేశాన్ని పాలించిన పాలకులు ఎస్సీల మధ్య అంతర్గతంగా పెరిగిన అసమానతలను తొలగించే ప్రయత్నం చేయకపోవటం దారుణమని అన్నారు. రిజర్వేషన్లు దోచుకునే వర్గాలకే వత్తాసు పలికారని, కానీ ఎస్సీలలో వెనుకబడిన కులాల వైపు కన్నెత్తి కూడా చూడలేదని అన్నారు. మందకృష్ణ మాదిగ దండోరా ఉద్యమం స్థాపించిన తర్వాతనే మాదిగ మరియు ఉప కులాల ప్రజలకు జరిగిన అన్యాయం వెలుగులోకి వచ్చిందని అన్నారు. మొదటి దశలో పెద్ద ఎత్తున పోరాటం చేసి వర్గీకరణ సాధించుకుంటే కొంతమంది స్వార్థపరులు సుప్రీంకోర్టుకెక్కి రద్దు చేయించారని అన్నారు. ఎస్సీ వర్గీకరణ న్యాయమైందని, ధర్మమైందని సమాజం యావత్తు అంగీకరించిందని, కనుక ధర్మం గెలవాలంటే ఎస్సీ వర్గీకరణ జరగాలని అన్నారు. ఎస్సీ వర్గీకరణ జరిగేంత వరకు పోరాటం ఆగదని అన్నారు. ప్రస్తుతం ఉద్యమాన్ని పునర్నిర్మాణం చేస్తున్నామని, ఈ నిర్మాణంలో పెద్ద ఎత్తున మాదిగ మరియు ఉపకులాల ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపునిచ్చారు. మార్చి 5న మందకృష్ణ మాదిగ రాక సందర్భంగా గోదావరి ఖని పట్టణ కేంద్రంలో పెద్దపల్లి పార్లమెంట్ ముఖ్య కార్యకర్తల సమావేశం ఉంటుందని, ఈ సమావేశానికి పెద్దపల్లి పార్లమెంట్లోని MRPS అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
59 కులాలను ఏబిసిడీలుగా వర్గీకరించాలని గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో 30 సంవత్సరాల నుండి ఉద్యమం చేస్తున్నాం. గడిచిన 7 దశాబ్దాలుగా ఎస్సీలో ఉన్నటువంటి అసమానతలు తొలగించడంలో విఫలమైనాయి. ఎస్సీలో ఉన్నటువంటి కులాలను ఏబిసిడీలుగా వర్గీకరించి అన్ని వర్గాలకు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో సమానమైనటువంటి వాటా కల్పించడంలో ప్రభుత్వాలన్నీ కూడా విఫలం కావడం జరిగింది. అంబేద్కర్ గారు కలలు కన్నటువంటి సమాజంలో, అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో ఆ రాజ్యాంగ ఫలాలు అందరికీ అందాలనే ఉద్దేశంతో మరి వర్గీకరణ జరగాలి. ఈ వర్గీకరణ జరుగుతూనే మాదిగలకు, మాదిగ ఉపకులాలకు న్యాయం జరుగుతుందని చెప్పి గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు MRPS ఉద్యమాన్ని స్థాపించిన తర్వాతనే అన్ని కులాలకు అన్యాయం జరుగుతుందని గ్రహించడం జరిగింది.
అదే సందర్భంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాల్లో భాగంగా మరి ఏదైతే వర్గీకరణ అంశం సుప్రీంకోర్టులో ఈరోజు గత 3 రోజుల నుండి 7 జడ్జీలతో మరి సుప్రీంకోర్టులో ఈ యొక్క అంశం ముందుకెళ్ళిన సందర్భం ఉంది. ఆ సందర్భంలో ఇప్పుడు కేసు రిజర్వ్డ్ చేసిర్రు. ఈ యొక్క కేసుకు సంబంధించి కూడా మాకు అనుకూలంగానే తీర్పు వస్తుందని, న్యాయం గెలుస్తుందని, న్యాయం గెలవాలంటే వర్గీకరణ జరుగుతుందని, వర్గీకరణ జరుగుతూనే న్యాయం గెలుస్తుందని మేము ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాము. వచ్చే నెల 5వ తారీఖున MRPS మరియు అనుబంధ సంఘాల పార్లమెంటు స్థాయి కార్యకర్తల సమావేశం గోదావరిఖని కేంద్రంలో నిర్వహించబోతున్నాము. ఈ యొక్క సమావేశానికి ముఖ్య అతిథిగా గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు విచ్చేస్తున్నారు. కావున అందరూ కూడా ఈ యొక్క సమావేశాన్ని పాల్గొనవలసిందిగా కోరుచున్నాం.
ఈ విలేకరుల సమావేశంలో MRPS జిల్లా అధ్యక్షులు మంతిని చందు, జిల్లా అధికార ప్రతినిధి పొట్ల రమేష్, ప్రధాన కార్యదర్శి మడిపల్లి దశరథం, ఉపాధ్యక్షులు పల్లె బాబు, దాసరి కిషన్, కంపల్లి శ్రీనివాస్, కాసిపేట్ రాజయ్య, మాతంగి కుమార్, ఇరుగురాల శివకుమార్, అడ్లూరి రాము, పుల్లూరి కొమరయ్య తదితరులు పాల్గొన్నారు.